స్మూత్ ఉంది కదా ఫ్యాబ్రిక్ బాగా.
క్లాత్ చాలా బాగుంటుంది మేడం ఇది.
ఉమ్.
క్యాట్లాగ్ డిజైన్ ఇది కూడా మనకు వచ్చేటప్పటికి ఇంకొకటి అండి బ్లాక్ హైలైట్ ఇది చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం.
చంటి గారు, ఈరోజు కలెక్షన్ ఏంటండి?
కాటన్ శారీస్ అండి ఐటమ్ ఎంత కూడా pure hundred percent cotton item ఉంది.
మ్హూ.
ఇది వచ్చేసి మనకు లాస్ట్ టైం కూడా అమ్మాం మనం, ఈ ఫ్రెష్ ఐటమ్ అనమాట.
ఓకే.
ఇది వచ్చేసి క్యాట్లాగ్ డిజైన్స్ వస్తాయి అన్ని కూడా మనకి.
ఉమ్. ఆహా, ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుందా?
అవును మేడం, ఇది వచ్చేసి పదహారు చీరల క్యాట్లాగ్ వస్తుంది ఐటమ్ వచ్చి మనకి.
ఉమ్. ఉమ్.
ఇదంతా వచ్చి పళ్ళు అండి ఇది.
ఓకే. ఉమ్.
ఇదంతా కూడా పళ్ళు పాట అనమాట. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ శారీ వస్తుంది, దీంట్లో బ్లౌజ్ రాదండి.
ప్యూర్ కాటన్ అండి?
ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి.
ఉమ్.
దీని వచ్చి బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ అనమాట.
మ్హూ.
దీనిలో వచ్చేసి మన colour single single catalogue designs వస్తాయి అన్ని కూడా. మనం లాస్ట్ టైం లో కూడా మన ఆఫర్ లో పెట్టాం ఈ ఐటమ్.
ఓకే. ఎంతండి?
ఈ ఫోర్ శారీస్ వచ్చి మనం థౌసండ్ రూపీస్ అండి.
Okay, four saris thousand rupees only.
Thousand rupees fresh item అనమాట. డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఐటమ్ కాదు.
ఉమ్.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. ఇది మంచి రెస్పాన్స్ వస్తుంది ఐటమ్ అయితే.
ఓకే.
క్లాత్ కూడా చాలా బాగుంది. పెట్టుబడికి వాటికి కూడా పనికి వస్తాయి మనకి, డ్యామేజ్ కాదు కాబట్టి.
ఉమ్, అవును, సమ్మర్ కదా, డైలీ వేర్ కట్టుకోవడానికి కూడా బాగుంటుందండి.
అవును madam,
Reasonable cost two fifty rupees only.
అవునండి.
సింగిల్ అయినా తీసుకోవచ్చు కండి షాప్కి వచ్చి.
షాప్ విజిట్ చేస్తే టూ శారీస్ అయినా ఇద్దామండి.
ఓకే.
కొరియర్ అయితే కంపల్సరీ ఫోర్ శారీస్ తీసుకోవాల్సింది ఏ ఐటమే కావాలంటే.
ఉమ్.
ఇవన్నీ కూడా మన ఫ్రెష్ ఐటమే, డ్యామేజ్ మిస్ప్రింట్స్ కాదు కాబట్టి చాలా బాగుంటుంది ఐటమ్. పెట్టుబడులు కానీ దేనికన్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా క్యాట్లాగ్ డిజైన్స్ ఉంటాయి మనకు వచ్చేటప్పటికి.
ఓకే.
జస్ట్ వీడియో కోసం కొన్ని రకాలు చూపిస్తాం మనకి.
ఉమ్.
కాటన్లో ఇంకా చాలా రకాలు ఉన్నాయి, చూపిద్దాం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇవన్నీ డిజిటల్ ప్రింట్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి ఐటమ్.
బా, బాగుందండి, కలర్ బాగుంది.
ఇవన్నీ కూడా మనకి ఫ్రెష్ క్యాట్లాగ్స్ మనం అమ్మే ఇవన్నీ కూడా ఏడు వందల యాభై రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు అమ్మే ఫ్రెష్ క్యాట్లాగ్స్ ఇవన్నీ కూడా.
స్మూత్ ఉంది కదా ఫ్యాబ్రిక్ బాగా.
క్లాత్ చాలా బాగుంటుంది మేడం ఇది.
ఉమ్.
ఇవన్నీ కూడా మిక్స్ డిజైన్, చిన్న మిస్ప్రింట్స్ ఏమైనా వస్తే హోల్స్ అవి ఏమి ఉండవండి. చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఏమైనా ఉంటే చెక్ చేసుకొని తీసుకో.
ఆ, మిస్ ప్రింట్ రావచ్చా?
షాప్కి విజిట్ చేస్తే మనకి చాలా బాగుంది మెటీరియల్ చూసారు కదా.
ఉమ్.
దీనిలో డిజిటల్ ప్రింట్ ఒకటి ఒకటి డిజైన్స్ వస్తుంది.
ఉమ్. రెయిన్బో షేడ్ వచ్చిందండి.
అవును మేడం, షేడెడ్ వస్తుంది.
ఉమ్.
క్లాత్ కూడా చాలా నీట్ గా ఉంటుంది మనకి, స్మూత్ వస్తుంది అనమాట.
బాగుంది.
ఏంటంటే మనకి చిన్న చిన్న స్మాల్ డ్యామేజ్ అనమాట. చిన్న చిన్న మిస్ప్రింట్ అయితే చిన్న బార్డర్ లో వచ్చింది చూసారు కదండి, చిన్న కటింగ్ ఇలాగా.
ఓ, కట్ లాగా వచ్చింది కదా.
అవును మేడం, అలా చిన్న చిన్నవి వస్తాయి అనమాట. మనం షాప్ విజిట్ చేస్తే చక్కగా చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఉమ్. అవును, శారీ మాత్రం భలే ఉందండి అసలు.
ఓపెన్ చేసి చూపించేస్తాం ఈ ఐటమ్ అయితే.
ఉమ్. ఓకే.
బ్లౌజ్ కూడా కంపల్సరీ వస్తుందండి. బ్లౌజ్ ప్రతి శారీకి వస్తుంది.
బ్లౌజ్ కంపల్సరీ. మ్హూ. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ ఇచ్చాడండి.
ఓకే.
అలా డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయి అనమాట. అన్ని క్యాట్లాగ్ డిజైన్స్ మిక్స్ ఐటమ్ ఇవన్నీ.
ఉమ్.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. శారీస్ ఏంటంటే మనకు ఓపెన్ చేస్తేనే డిజైన్స్ డిస్ప్లే కనిపిస్తుంది బాగా.
ఉమ్, అవును, లేకపోతే మొత్తం డిజైన్ తెలియదు అని. బాగున్నాయండి శారీస్, డిజిటల్ ప్రింట్ కదా, చాలా బాగుంది.
ఇవన్నీ కూడా డిజైన్స్ ఇలా మిక్స్ వస్తాయండి. స్టాక్ అయితే చాలా ఉంది. బండిల్స్ అయితే బేల్స్ అయితే చాలా వచ్చాయి. నేను జస్ట్ మన వీడియోలో కాబట్టి ఒక బండిల్ రెండు బండిల్ ఓపెన్ చేసి చూపిస్తాం మనం.
ఉమ్. ఉమ్.
కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది, కంపల్సరీ పళ్ళు వస్తుంది శారీ అయితే. చూసారు కదా, స్మాల్ డ్యామేజ్ స్మాల్ మిస్ప్రింట్స్ అలా వస్తాయి అనమాట.
ఓకే.
మన షాప్కి విజిట్ చేస్తే చక్కగా చెక్ చేసుకొని ఇస్తాం.
ఉమ్.
శారీ అయితే చూసుకొని తీసుకోవచ్చు.
మ్హూ.
మెటీరియల్ మాత్రం చాలా బాగుంది. శారీస్ కూడా పెద్దగా వస్తాయి. ఫైవ్ అండ్ హాఫ్ ఖచ్చితంగా శారీ వస్తుంది. బ్లౌజ్ సపరేట్ ఉంటుంది.
ఉమ్.
ఇలా డిజైన్స్ అనేవి మిక్స్ వస్తాయి మనకి. ఇంకా స్టాక్ అయితే ఉన్నది మన దగ్గర అయితే మనకి.
ఓకే. మ్హూ.
ఇదిగోండి ఇలా వస్తాయి అనమాట కవర్ ప్యాకింగ్ తో మనకి.
ఒక్కోటి ఒక్కో డిజైన్ కదండి కానీ.
అవునండి,
ఉమ్. బాగున్నాయి శారీస్.
చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే మనకి. మన రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఇస్తామండి ఈ ఐటమ్ వచ్చేటప్పటికి మనం.
డిఫరెంట్ గా ఉంది. ఓకే, ఎంత అండి ఇది?
దీని కాస్ట్ వచ్చి మనం ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాం మేడం. ఇది only four hundred rupees.
Only four hundred rupees.
Seven fifty eight hundred అమ్మే ఐటమ్ ఇవన్నీ కూడా మనకి కేవలం ఫోర్ హండ్రెడ్కి ఇస్తాం.
అవును. ఓకే, ఇంకా ఉన్నాయి కదండి స్టాక్ ఇదేనా?
ఇంకా స్టాక్ ఉన్న జస్ట్ వీడియో కోసం ఒక బండిల్ ఓపెన్ చేసి చూపిస్తాం. ఇంకా స్టాక్ అయితే ఉన్నాయి మన దగ్గర.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
మలై కాటన్ అండి ఈ ఐటమ్ అది.
మలై కాటన్. ఓకే, దీనికి గంజి అవసరం లేదు.
దీనికి ఏం చెక్కలేదు, చాలా స్మూత్ గా ఉంటుంది మెటీరియల్ అయితే మనకి.
ఉమ్.
మలై కాటన్ చాలా రకాలు వస్తున్నాయి మన దగ్గర మనకి ఐటమ్. దీంట్లో వన్ జాయింట్ టూ కట్స్ కూడా అమ్ముతున్నాం మన ఐటమ్ అయితే.
ఉమ్.
ఇప్పుడు ప్రస్తుతానికి రెడీగా ఈ ఐటమ్ ఉందన్నమాట.
ఇదేంటండి, ఫ్రెష్ ఏనా?
ఇది ఫ్రెష్ మేడం, ఇది క్యాట్లాగ్ డిజైన్.
ఓకే.
ఇది కూడా మనకు వచ్చేటప్పటికి ఇది కూడా మన సింగిల్ పీసెస్ క్యాట్లాగ్ డిజైన్స్ అన్ని కూడా పర్టికులర్ గా ఒకటే డిజైన్ లో కలర్స్ అనేం కాదు, మిక్స్ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
క్యాట్లాగ్ డిజైన్స్ అంటే మనకి ఎన్ని పీసెస్ ఉంటే అన్ని డిజైన్స్ వస్తాయి.
ఉమ్.
అంతా పళ్ళు పార్ట్ అండి ఇది.
ఓకే,
బ్లౌజ్ కూడా సపరేట్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిద్దాం.
బ్లౌజ్ ఉంటుందా?
ఆ ఉంటుంది, కంపల్సరీ వస్తుంది.
ఉమ్. బాగుందండి సారీ కలర్ అయితే.
ఇదిగోండి మేడం, బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి.
ఉమ్, ఉమ్. ఓకే, బ్లౌజ్ వస్తుంది.
దీనిలో కలర్స్ డిజైన్స్ అనేవి కూడా మొత్తం మిక్స్ వస్తాయి అనమాట.
మ్హూ.
ఇదిగోండి ఇలా డిజైన్స్ వస్తాయి ఒకటి, అన్ని మిక్స్ వస్తాయి మేడం, అన్ని డిజైన్స్ ఉంటాయి.
ఇక్కత్, పోచంపల్లి.
దీని కాస్ట్ కూడా ఫ్రెష్ ఐటమ్ అనమాట, మిస్ప్రింట్స్ డ్యామేజ్ ఐటమ్ కాదు ఇది, ఫ్రెష్ క్యాట్లాగ్ ఇది.
ఫ్రెష్.
మనకు రేట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ పడుతుందండి.
ఎంత అండి ఇవి? Four eighty.
Four eighty
okay, బాగున్నాయి శారీస్, డిజైనర్ శారీస్ అండి, ప్రతిదీ క్యాట్లాగ్ శారీ.
అవునండి.
సో ఇది వచ్చేసి మనకి టూ శారీస్ వచ్చాయి ఓపెన్ చేసింది మాత్రం లక్కీగా.
కొంచెం మిక్స్ వస్తుంటాయండి. ఫ్రెష్ క్యాట్లాగ్ వచ్చి మనం పన్నెండు పీస్ క్యాట్లాగ్ అండి ఇది.
ఆహా, క్యాట్లాగ్ శారీస్.
పన్నెండు శారీస్ వస్తాయి క్యాట్లాగ్ కి. మన సేల్ పర్పస్ కూడా బాక్స్ బాక్స్ అలా తీసుకున్నా కూడా మన రేట్ కొద్దిగా తగ్గుతుంది.
ఓకే ఓకే. ఉమ్.
సింగిల్ ఒకటి రెండు తీసుకున్న వాళ్ళకి మాత్రం అదే.
మ్హూ.
ప్రత్యేక క్యాట్లాగ్ క్యాట్లాగ్ ఎవరైనా తీసుకుంటే కనుక మనకి రేటింగ్ కొద్దిగా తగ్గించి ఇవ్వడం కూడా.
ఉమ్.
స్క్రీన్ పై నెంబర్ ఉండి డీటెయిల్స్ కావాలంటే ఫోన్ చేసి మాట్లాడండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది వచ్చేసి బాతిక్ మలై కాటన్ అండి. ఇది Batik malai cotton dress material ఇది.
Batik malai cotton. Okay.
దీనిలో శారీస్ కూడా అమ్ముతాం మనం ఈ ఐటమ్ లో.
ఉమ్.
మనకు వచ్చేటప్పటికి చాలా బాగుంటుంది.
ఉమ్.
క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది.
అవును.
డ్రెస్ మెటీరియల్ అనమాట ఇది. కుట్టించుకోవాలి.
మ్హూ.
ఓపెన్ చేద్దాం ఒకసారి మీకు.
మెయింటెనెన్స్ ఉండదు కదండి, తక్కువ.
ఆ తక్కువేనండి ఇది. గింజ అనేది మనకి స్మూత్ గా ఉంటుంది.
ఉమ్.
మలై కాటన్ లో వచ్చింది కాబట్టి మనకి క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది.
ఉమ్. అవును. ఉమ్.
మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది మెటీరియల్ అయితే మనకి.
ఓకే,
ఇది కటింగ్ కూడా టూ అండ్ హాఫ్ వస్తుంది మంగళగిరి కాటన్ స్టైల్లో మనకి.
పెద్దది వచ్చింది.
చాలా బాగుంది చూసారు కదా. ఇదంతా వచ్చేసి మనకి టాప్ అనమాట ఇది.
Okay, two and half three దాకా ఉన్నట్టుందండి పెద్దగా.
టూ అండ్ హాఫ్ వస్తుందండి ఇది.
టూ అండ్ హాఫ్ పైనే ఉన్నట్టుంది. ఉమ్, పెద్దది వచ్చింది మెటీరియల్.
ఫ్యానేస్ ఇదిగోండి, ఇదంతా చున్నీ అనమాట, దుపటా ఇది.
ఉమ్. ఓకే, బాగున్నాయండి.
ఇది చాలా బాగుంది ఐటమ్ అయితే మనం చూసారు కదా. చున్నీ వచ్చేసి మనకి వచ్చి దుపటా ఇది. ఇది వచ్చేసి మనకి బాటమ్ ఇది.
ఉమ్. ఉమ్.
దానిలో కలర్స్ డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి మనకి.
ఓకే.
చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా మనకి.
ఉమ్.
దీంట్లో వచ్చి కూడా మన త్రీ డిజైన్స్ వస్తాయి మనకి.
మ్హూ.
త్రీ డిజైన్స్ ఉంటాయి.
త్రీ డిజైన్స్ వస్తాయండి.
మనం ఓపెన్ చేసిన దానిలో అవి.
అలా మిక్స్ వస్తుంటాయి డిజైన్స్ అన్ని కూడా మనకి.
ఉమ్,
కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది అసలు.
అవును,
డిజైన్స్ కూడా చాలా సింపుల్ గా క్లాస్ గా ఉన్నాయి చూసారు కదా. ఇలా కలర్స్ డిజైన్స్ అనేవి వస్తుంటాయి మనకి.
బాగున్నాయండి.
టూ త్రీ డిజైన్స్ వస్తాయి మనకి.
మ్మ్.
మెజర్మెంట్ కూడా టూ అండ్ హాఫ్ వస్తుంది టాప్ వచ్చాడు చూసారు కదా, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే మనకి.
అవును, బాగుంది, చాలా బాగుందండి. ఎంత అండి ఇది మెటీరియల్?
దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది, ఐదు వందల యాభై రూపాయలు అండి, five fifty Rupees.
Five fifty rupees only. బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది చూడము. నెక్స్ట్ ఇంకో కాటన్ శారీస్ అండి ఐటమ్ ఇది.
మ్మ్.
ఇది విత్ బ్లౌజ్ వస్తుంది ఇది.
ఓకే,
ఇది కూడా ఫ్రెష్ క్యాట్లాగ్ అండి ఐటమ్ ఇది కూడా మనకి.
బాగుందండి.
ఇది కూడా మన రీజనబుల్ కాస్ట్ లోనే వస్తుంది. ఇది బ్లౌజ్ తో వస్తుంది అనమాట.
పళ్ళు with blouse. Okay, pure cotton.
compulsory blouse వస్తుంది. ఇది వచ్చేటికి మనకి ఇదంతా పళ్ళు అనమాట. శారీ ఆల్ ఓవర్ వచ్చి మనకి ఇలా వస్తుంది డిజైన్ అయితే. దీనిలో వచ్చాడు మన కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి మనకి.
Okay.
బ్లౌజ్ కూడా కంపల్సరీ వస్తుంది ఈ ఐటమ్ కి.
మ్మ్.
బ్లౌజ్ సపరేట్ పీస్ ఇలా ఇస్తాడండి, బార్డర్ మ్యాచింగ్ ఇస్తాడు.
Blouse.
ఇలా కలర్స్ కూడా వస్తే ఒకసారి చూపిస్తే చూడండి. ఇవి కూడా మన రీజనబుల్ కాస్ట్ లోనే ఇస్తామండి విత్ బ్లౌజ్ తో కూడా మనం కేవలం త్రీ హండ్రెడ్ కి ఇస్తున్నాం మేడం.
Okay, ఎంత అండి?
ఇది three hundred rupees sari with blouse అండి.
Three hundred only. Okay, pure cotton saris అండి. సమ్మర్ లో చాలా బాగున్నాయి శారీస్ అయితే. అన్ని క్యాట్లాగ్ అనుకుంటండి, ప్రతిది ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది.
ఇది కూడా క్యాట్లాగే మేడం. ఇప్పుడు వచ్చే నైంటీ పర్సెంట్ అన్ని క్యాట్లాగ్ డిజైన్స్ వస్తున్నాయి మనకి.
ఉమ్,
చాలా బాగుంటుంది. చార్ట్ కూడా చూసారు కదా. ఇంకా మనకి స్టాక్ అయితే ఉంటుంది.
అవును,
జస్ట్ వీడియో కోసం ఒక క్యాట్లాగ్ ఓపెన్ చేసి చూపిస్తాం డిజైన్స్ అయితే మనకి. ఇది విత్ బ్లౌజ్ ఐటమ్ అనమాట.
బాగున్నాయండి చాలా.
త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది కేవలం, Only three hundred.
Only three hundred. Next ఏం శారీస్ అండి?
ఈ డోలా శారీస్ అండి ఐటమ్. లాస్ట్ టైం కూడా పెట్టాము మనం, మంచి రెస్పాన్స్ వచ్చింది.
మ్హూ.
స్టాక్ అయితే అందరికి అందలేదు మన కస్టమర్లు అందరికీ. మళ్ళీ బేల్స్ అయితే తెప్పించాను అనమాట.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి ఈ చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి ఐటమ్ వచ్చేటప్పటికి మనకి.
మ్హూ.
ఇదంతా కూడా పళ్ళు పాట అనమాట.
ఉమ్, ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కూడా వస్తుందా?
బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
హ్యాండ్స్ కూడా చక్కగా బార్డర్ వచ్చిందండి, బాగుంది
అవునండి. శారీ ఆర్ ఓవర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
శారీ. ఉమ్,
ఇవన్నీ కలంకారీ డిజైన్సే కాదు, ఫ్లవర్ డిజైన్స్ కూడా ఉంటాయి. మిక్స్ వస్తాయి డిజైన్స్ అయితే.
అన్నీ వస్తాయా?
అవును మేడం, చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి ఐటమ్ అయితే. చెక్ చేసుకొని తీసుకోవాలి. చూపించిస్తాం. ఈ ఐటమ్ అయితే మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. రేట్ కూడా వచ్చి మనకి రీజనబుల్ గా ఇస్తాం three hundred madam.
త్రీ హండ్రెడేనా?
Last time కూడా మేము మంచి రెస్పాన్స్ వస్తుంది ఐటమ్ అయితే. కాకపోతే అప్పుడు మన స్టాక్ రాలేదు, మళ్ళీ మళ్ళీ వచ్చింది బేల్స్ అయితే మనకి.
ఓకే. ఉమ్,
ఇలా కలర్స్ డిజైన్స్ కూడా ఇలా డిజైన్స్ అన్ని మిక్స్ వస్తాయి. బాందీ డిజైన్స్ అన్ని, batik designs type, shibori designs అన్ని వస్తాయి. ఇలా కలంకారీ డిజైన్స్.
ఉమ్. లాస్ట్ టైం త్రీ ఫిఫ్టీ పెట్టినట్టున్నారు కదా, తగ్గించారు కదా ఇప్పుడు.
అవును మేడం, తగ్గించి పెట్టాం మళ్ళీ రేటు.
ఉమ్,
బ్లౌజ్ కూడా వచ్చింది సార్ మనం చూసారు కదా.
ఓకే.
కంచి బార్డర్ వస్తుంది, అన్ని స్టైల్స్ వస్తాయి దీంట్లో వచ్చాడు మనకి మిక్స్ కాబట్టి.
ఉమ్,
ఇంకా స్టాక్ అయితే చాలా ఉన్నాయి, మన బేల్స్ అయితే వచ్చున్నాయి.
ఇంకా ఉందండి.
ఇంకా ఇంకా డిజైన్స్ బండిల్ బండిల్స్ అయితే చాలా వస్తాయి మనకి. సీల్ బండిల్స్ వస్తాయి.
మ్హూ.
ఇంకా మనకి స్టాక్ అయితే చాలా ఉన్నాయి మనకి. షాప్ విజిట్ చేస్తే చక్కగా ఓపెన్ చేసి చూసుకొని తీసుకోవచ్చు మనకి ఐటమ్ అయితే మనకి.
ఓకే,
కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి మోడల్స్ అయితే మనకి.
బాగుంది. Okay, only three hundred.
Only three hundred.
Next ఏం శారీస్ అండి?
ఈ మంగళగిరి సిల్క్ అండి ఐటమ్ ఇది. మంగళగిరి పట్టులో మంగళగిరి సిల్క్ వస్తుంది ఇప్పుడు ఐటమ్ ఇది.
మంగళగిరి సిల్క్. ఓకే. ఆహా.
వచ్చి కంచి బార్డర్ తో వస్తుంది మనకి ఐటమ్ అయితే. చాలా బాగుంటుంది.
అసలు శారీ అయితే మామూలుగా లేదండి, అది చాలా బాగుంది, క్లాసీ లుక్ లో ఉంది శారీ.
మంచి క్వాలిటీ శారీ అండి. ఇది పళ్ళునా?
ఇది పళ్ళు అండి. ఇది చాలా బాగుంది పళ్ళు కూడా మనకి.
ఓకే, కలంకారీ పళ్ళు వచ్చింది.
కలంకారీ పళ్ళు ఇస్తాడు. శారీ అనేది బార్డర్ కూడా చాలా హైలైట్ గా వచ్చింది మనకి.
ఉమ్,
చాలా గ్రాండ్ గా ఉంది బార్డర్ కూడా మనకి.
ఉమ్, బాగుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ఇది.
ఇది బ్లౌజ్.
ఓకే, ఉమ్,
బ్లౌజ్ కూడా చాలా చూసారు స్మాల్ డిజైన్ ఇచ్చాడు. బార్డర్ కూడా చాలా క్లాస్ గా ఉంటుంది. శారీ లుక్ కూడా మనకి శారీ లుక్ ఆల్ ఓవర్ వచ్చాడు మనకి ఇలా వస్తుంది డిజైన్స్ అయితే.
బాగుందండి అసలు, చాలా బాగుంది శారీ.
దీనిలో డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయండి. కలంకారీ డిజైన్స్ కాదు, ఫ్లవర్ టేస్ట్ అన్ని వస్తాయి మీకు.
మ్హూ.
చూపిద్దాం కూడా మనకి. శారీ అయితే ఇలా వస్తుంది ఆల్ ఓవర్ అయితే మనకి.
ఉమ్, ఉమ్. ప్రతిదీ బ్లౌజ్ ఉంటది ఖచ్చితంగా.
కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది. ఇది ఫ్రెష్ క్యాట్లాగ్ ఐటమ్. ఇది ఫ్రెష్ క్యాట్లాగ్.
ఫ్రెష్ అండి, స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అసలు.
క్లాత్ చాలా బాగుంటుందండి. ఇది లేటెస్ట్ ఫ్యాబ్రిక్ ఐటమ్ అంతా కూడా మనకి చాలా బాగుంది.
ఉమ్, మంగళగిరి సిల్క్ అంటున్నారుగా. అవును,
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి చూడండి. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది ఐటమ్ అయితే మనకి.
అబ్బా, బాగున్నాయండి.
చాలా లైట్ వెయిట్ కూడా ఉంటాయి.
ఉమ్.
బార్డర్ కూడా చాలా స్టైలిష్ గా ఉంది చూసారు కదా మీకు. దాంట్లో వచ్చేటప్పటికి మనకి బార్డర్స్ కూడా మిక్స్ వస్తాయి. బార్డర్ ఒకటే బార్డర్ కాదు.
చిన్నది, మీడియం, పెద్దవి అట్లా వస్తాయా?
ఆ వస్తాయి మేడం.
మ్హూ.
శారీ డిజైన్ బట్టి బార్డర్స్ కూడా మారుతూ ఉంటాయి మీకు.
ఉమ్.
ఇవన్నీ ఫ్రెష్ కాబట్టి మనకి రేటు కూడా మనకి వచ్చేసి అవును మేడం,
విలేజ్ థీమ్ ఇదైతే. ఉమ్, బాగున్నాయండి విలేజ్ థీమ్.
డిజైన్స్ అన్ని కూడా మిక్స్ అనమాట మనకి.
ఇది కూడా కలర్స్ వచ్చాయి వీటిలో.
చాలా బాగుంటాయి అన్ని. పేస్టల్ షేడ్స్ కూడా వస్తాయి మనకు వచ్చేటప్పుడు కూడా మనకి.
లోటస్ ఓపెన్ చేసిన దానిలో ఇదో డిఫరెంట్ బర్డ్స్ వచ్చినాయి. ఉమ్. ఇది విలేజ్ థీమ్ అండి, అసలు ఇది బాగుంటుంది సారీ. ఇది కూడా ఇది కలంకారీ, ఇది కూడా కలంకారీ.
అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఏనండి. చాలా బాగుంది చార్ట్ అయితే. క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా స్మూత్ గా ఉంటుంది మనకి.
ఆ క్లాత్ బాగుందండి అసలు.
ఈ ఫ్రెష్ క్యాట్లాగ్ ఇవన్నీ కూడా మనకి మిక్సీ డ్యామేజ్.
ఎంత అండి ఇవి?
దీని ప్రైస్ వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్ పడుతుంది, తొమ్మిది వందలు తొమ్మిది వందలు పడుతుంది.
Nine hundred rupees.
ఫ్రెష్ క్యాట్లాగ్ ఈ ఐటమ్ అంతా కూడా మనకి.
క్వాలిటీ అసలు మా బాగుంది, చాలా బాగుంది క్వాలిటీ. ఫ్రెష్ అండి, మిక్స్ ఇది.
ఈ ఫ్రెష్ క్యాట్లాగ్ మేడం ఇది. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి.
ఓకే,
ఇలాగ ఐటమ్ అయితే మనకి చాలా బాగుంది ఐటమ్. క్లాత్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది మన క్లాత్ వచ్చేటప్పటికి.
బాగుందండి క్లాత్ అయితే.
బ్లౌజ్ కానీ పళ్ళు కూడా చాలా హైలైట్ గా ఉంటుంది శారీలో మనకి.
అవును. ఈ శారీ అయితే సింగిల్ అయినా కొరియర్ చేస్తారా?
ఇదైతే శారీ సింగిల్ అయినా కొరియర్ చేస్తాం మేడం, చేస్తాం.
కొరియర్ చేస్తారు. ఓకే, ఇంకొక కలర్ ఉందండి.
ఇంకొకరు అండి బ్లాక్ హైలైట్ ఇది చాలా బాగుంటుంది.
ఉమ్,
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాం చూడండి.
ఓకే.
ఇది బ్లౌజ్ ఇది.
ఉమ్, బ్లౌజ్ అండి. ఇది పళ్ళునా?
ఇది పళ్ళు అండి. ఇది శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మనకి.
ఓకే, చాలా బాగుందండి. Black and grey colour combination, చిన్న బార్డర్ వచ్చింది అసలు, మామూలుగా లేదు అసలు ఈ శారీ కూడా చాలా బాగుంది.
కాంబినేషన్ చాలా బాగుంది ఐటమ్ చూసారా. బార్డర్ కూడా చాలా స్మాల్ బార్డర్ ఇచ్చాడు.
దీనిలో కలర్స్ ఏమైనా వస్తాయండి?
ఆ మిక్స్ డిజైన్స్ వస్తాయండి. దీనిలో కలర్స్ వచ్చి మనకి ఫోర్ ఫోర్ కలర్స్ చొప్పున వస్తాయి మనకి ఐటమ్ అంతా కూడా మనకి చూసారు కదా.
ఓకే, ఈ లైట్ చార్ట్ ఇది.
ఆ ఇది light chart, fancy colour chart వస్తుంది మొత్తం అంతా కూడా. డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి చూసారు కదా.
ఓహో, సేమ్ ఇది ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్నది ఇదే ఇదే డిజైన్, బట్ ఏంటంటే అందులో మనకి బ్లాక్ అండ్ గ్రే అనేసరికి బాగా కనిపిస్తుంది.
క్యాట్లాగ్ డిజైన్స్ అన్ని కూడా అదే డిజైన్ మేడం, దాంట్లోనే కలర్స్ అన్ని కూడా మనకి.
ఇవి కూడా సేమ్ మనకి ఏ- ఇదే డిజైన్ లోనే కలర్స్ అన్నమాట.
అవునండి, డిజైన్స్ మిక్స్ అన్ని ఇలా వస్తుంటాయి మనకి.
ఓకే, ఆ, ఇంకా ఉన్నాయండి.
ఇంకా ఉంటాయండి డిజైన్స్ అన్ని మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి.
ఉమ్, ఓకే అండి.
ఇదిగోండి, అలా వస్తుంది డిజైన్స్. కానీ బ్లాక్ హైలైట్ గా ఉంది, చాలా బాగుంది.
బ్లాక్ హైలైట్ అయింది బాగా.
చూసారు కదా, చాలా బాగుంది శారీ అయితే మనకి.
అవును.